Then అంటే అంతా బానే ఉంది. కాకపోతే మరి స్టడీస్ అదంతా ఎలాగా? లైక్ అంటే మీరు ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్‌లో ఉన్నారు కదా!
యాహ్!
రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నప్పుడు బట్ మీరు వెల్ ఎడ్యుకేటెడ్.
నాది అంటే యాక్చువల్లీ ఫ్రీ సీట్ అనమాట engineering.
Oh! You are merit స్టూడెంటా?
so అట్లాంటిది అనుకోండి. అంటే మెరిట్ అంటే మరీ మెరిట్ అని చెప్పను.
ఓహ్! హ్మ్.
బట్ స్కిల్ సరిపోతాయి. మా క్యాంపస్‌లో I was the person who got placement with the highest package. So అప్పుడు మంచి అంటే మంచి ఫ్లో అయితే I was continued.
సూపర్.
అంటే మా బ్యాచ్‌లో I got very good package. Very thing అంటే నాకు అంటే నేను I felt what I felt, నేను యాక్టింగ్ ఇవన్నీ ట్రై చేద్దాం కానీ I don't want to make drama. అంటే నాకు జాబ్ లేకుండే, డబ్బులు లేకుండే, తినడానికి కూడా లేకుండే, అయినా కూడా I wanted to keep all the efforts. అట్లా I don't want to be.
హ్మ్.
Because family ఉన్నారు. ఇప్పుడు మనం ఒక డిఫరెంట్ జనరేషన్లో ఉన్నాం. ఇప్పుడు కూడా మనం ఫ్యామిలీని వదిలేసి రోడ్ల మీద ఆపర్చునిటీస్ అని దేవులాడకుండా వెళ్ళలేం. So we have to take the responsibility, at the same time goals కూడా ఇంపార్టెంట్.
హ్మ్.
How we can balance అనేది I always focus on అనమాట.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. బట్ అయినా కానీ మేనేజ్ అనేది బాగా చేశారు ఫ్రమ్ the beginning కదా! మేబీ అంటే లైఫ్‌లో కొన్ని ఎక్స్‌పీరియన్సెసే మనకి లెసన్స్ నేర్పిస్తూ ఉంటదనడానికి మేబీ మీరు ఒక ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. అండ్ అంతా బానే ఉంది. మరి లవ్ ఫెయిల్యూర్ గొడవ ఏంటి మధ్యలో? అంటే ఇప్పుడున్న ఇంత బిజీ టఫ్ సిట్యుయేషన్‌లో ఒక అమ్మాయిని లవ్ చేయాల్సినంత టైం ఎక్కడుండింది?
అంటే ఇంకా చెప్పాలంటే it's like అది ఇంకా that's a different story అండి.
హ్మ్.
I had a very strong feelings, but
strong ఫీలింగ్సా?
అంటే షీజ్ నో, అంటే she is married to someone else today then.
మీ ఇద్దరికి అసలు ఎలా పరిచయం అయింది?
I don't want to tell all the story హానెస్ట్గా చెప్పాలంటే, because I don't want interrupt her.
but షార్ట్‌గా చెప్పండి.
అంటే షార్ట్గా చెప్పాలంటే like she was very close to us, very close.
హ్మ్.
I had really strong feelings for her, and at the same time ఒక ఎట్లుండే అంటే like I was decided she was the final one అని చెప్పి.
హ్మ్.
I was long back decided. అంటే even my family knows all this.
హ్మ్.
నాకు కూడా తెలుసు some day I will definitely go, I will get her only in my life అని చెప్పి అనుకున్నా కూడా నేను.
హ్మ్.
చాలా మధ్యలో lot of things came and I was doing my engineering, lot of people came, propose చేసినారు, చాలా జరిగినాయి. But I was never been into any of that. అప్పటి వరకు కూడా నేను నా కెరియర్ మీదనే ఫోకస్ చేస్తూ వచ్చా. Because నా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి and I thought she will be the final one. So నాకు ఎక్కువ డిస్ట్రాక్షన్స్ లేకుండా అప్పటి నుంచి కూడా. సో అట్లాంటి టైంలో then like చిన్న కాన్ఫ్లిక్ట్ ఉండే. చిన్న కాన్ఫ్లిక్ట్ అంటే ఇంకా చిన్న ఒక one kind of family ego, love, ఈ కాంప్లికేషన్స్లో I lost.
Okay. ఇగో ఇక్కడ, అక్కడ?
నాకైతే కాదండి, హానెస్ట్లీ చెప్తాను. అంటే I don't want అంటే సమ్ టైమ్స్ టూ థింగ్స్ ఉన్నాయండి.
మీకైతే కాదు. మీకు
యాక్చువల్లీ సిచ్యువేషన్ ఎలా ఉండే అంటే, నాకు ఒక టైం కావాల్సి ఉండే to focus on my career and all my acting goals అన్ని. So she was hurry with her things అనమాట. She have to get marry soon. So two things అనిపిస్తాయి నాకు ఎప్పుడు. ఒక థింగ్ ఏమనిపిస్తుంది అంటే, మేబీ ఈగో వల్ల I my got rejected అనిపిస్తుంది. The other thing ఏమనిపిస్తుంది అంటే, ఈడి కెరియర్ ఈడు చూసుకోవాలి కదా. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే ఈడు చూసుకోలేడమో ఈ కెరియర్ ఇదంతా, let him go, ఆడి గోల్స్ మీద ఫోకస్ చేసుకొని అని చెప్పి వదిలేసిందేమో I feel.
అదేదో 'నిన్ను కోరి' అని చెప్పి ఒక మూవీ ఉంటది. అందులో నివేద థామస్ గనక తను పీహెచ్‌డీ చేయడానికి వెళ్తుంటే, సరే వెళ్ళిరా బాబు అని చెప్పి పంపించినట్టు పంపించిందంటారా?
అలానే అనుకోండి ఇంకా, it's like that only, but maybe ఇంకా it's lost, it's done, so.
But it's okay. Like అంటే కెరియర్ ఇంపార్టెంటా? లవ్ ఇంపార్టెంటా? అని చెప్పేసేసి రెండిట్లో ఒకటే ఆప్షన్ ఇచ్చి మీకు ఏదైనా ఒకటే చూజ్ చేసుకోమంటే మీరసలు ఏది చూజ్ చేసుకొని ఉండేవాళ్ళు? It is very honestly you need to tell.
You don't believe, నాకు అట్లా డెసిజన్ వచ్చిన రోజు నేను I choose love.
You choose లవ్వా?
ఆ రోజు.
అబ్బాయిలు
అంటే ఆనెస్ట్ గా చెప్తున్నా, my parents were sitting ఇట్లా కూర్చొని, they asked మీ, నువ్వు ఈ యాక్టింగ్ ఇదంతా చేస్తున్నావు, but some day you have to marry someone, so you better do this because you know her, so you go for it అన్నప్పుడు I was ready to sacrifice all my acting, ఇదంతా వదిలేద్దాం, let's go back to job, మళ్ళీ జాబ్ జాయిన్ అయిపోదాం అని చెప్పి ఇవన్నీ పక్కన పెట్టేసి ఆ రోజు.
అలా కాదు కదా Vikram. That is your passion కదా! లవ్ is not
honestly చెప్తున్నా, బట్ అదే మీరు అడిగిన క్వశ్చన్ కి అయితే అదే నా ఆన్సర్ ఆ రోజు. ఆ రోజు మా పేరెంట్స్ నా ముందు కూర్చొని అడిగినప్పుడు, నా పేరెంట్స్, మా బావ అంటే మా సిస్టర్, మా అక్క వాళ్ళ husband, he was very close to me.
అది ఆ రోజు.
అంటే మా ఇద్దరు, అంటే నాకు సిస్టర్, ఇద్దరు సిస్టర్స్, మా ఇద్దరు బావలు, they are very close to me. అంటే నాకు సొంతంగా ఇద్దరు అన్నలు ఉంటే కూడా అట్లా చూసుకోరు నన్ను, అట్లా చూసుకుంటారు మా ఇద్దరు బావలు. సో వాళ్ళు కూడా they were like, "Vikram, you do it because I'm the only son, you do it" అని చెప్పి they convinced me. But అట్లాంటి టైంలో was decided for love, but some fortunate reasons or some unfortunate reasons ఇంకా అట్లా అయిపోయింది.
నో, అంటే yes, okay. That is very painful moment అని నేను అనుకుంటాను. Because love అనేది సాక్రిఫైస్ చేయడం చాలా పెద్ద విషయం. బట్ ఇక్కడ సాక్రిఫైస్ కాదు. తనే గివ్ అప్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటి అంటే తను వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు మీరిలా ఉన్నారు అనుకోవచ్చా?
ఏమో, అంటే I don't really, అంటే సమ్ టైమ్స్ I feel, అంటే ఆ ట్రామా నేను అంత ఫీల్ అయినా కాబట్టి మేబీ ఈ కంటెంట్ ఇదంతా చేస్తానేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు.
అంటే చాలా మంది, ఎస్పెషల్లీ నేను బిలీవ్ చేస్తాను. సరే, చాలా మంది గురించి నాకు అనవసరం. లైఫ్‌లో మనకి చాలా ఇష్టమైనది ఒకటి వెళ్ళింది మన లైఫ్‌లో నుంచి అంటే అంతకంటే బెటర్ చాయిస్ మన దగ్గరకొస్తుంది అని నేను బిలీవ్ చేస్తా. సో, ఇప్పుడు తను మీ లైఫ్‌లో నుంచి వెళ్ళింది అంటే అదేదో మీకు జరగాల్సిన ఒక మంచి కోసమేనేమో అని చెప్పేసేసి మీరు ఎప్పుడైనా అనుకున్నారా? లైక్ అంటే కాలం చాలా బలమైంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో, అలానే మీ డెస్టినీ కూడా మేబీ ఇలా ఏమైనా చేంజ్ చేసింది అని ఎప్పుడైనా అనుకున్నారా?
అంటే ఇది అనుకోవచ్చు హానెస్ట్లీ, ఇది what you said was right, అందరు ఇలానే అనుకోవాలి యాక్చువల్లీ. కానీ మీకు ఒక ఫ్యాక్ట్ చెప్పాలా?
యాహ్!
జనరల్గా బాయ్స్కి అంటే అందరు అనుకుంటారు గైస్ బాయ్స్ లైక్ ఫ్లక్చుయేట్ అయిపోతాం, ఒక అమ్మాయి తర్వాత ఇంకో అమ్మాయి, ఇంకో అమ్మాయి తర్వాత ఇంకో అమ్మాయి, అట్లాంటి జనరేషన్లో ఉన్నాం మనం honestly. But for boys ఒక అమ్మాయి, there will be only one girl in their life. ఒక అమ్మాయి ఉంటుంది, వాళ్ళ మీద వచ్చిన ఫీలింగ్స్ ఇంకే అమ్మాయి మీద మళ్ళీ రావు. వాళ్ళు ఇంకెంత బ్యూటిఫుల్ ఉండండి.
అవునా? ఇప్పుడు రేపు పొద్దున మీరు పెళ్లి చేసుకుంటారు.
నేను చెప్తున్నా కదా, రేపు నేను పొద్దున ఇంకో అమ్మాయిని డెఫినెట్లీ I get marry, ఇంకో అమ్మాయిని నేను లవ్ చేయాల్సి వస్తుంది, I have to marry her, I have to make a family, ఇదంతా ఉంది డెఫినెట్లీ నా లైఫ్లో. But what I felt for her, I may not feel the same, that is for sure.
okay. So, like అంటే మీరు చెప్పేదేంటి అంటే ఫస్ట్ లవ్‌లో నాకేదైతే ఫీల్ ఉండిందో
అంటే it's not definitely first love.
హ్మ్.
అందరు ఫస్ట్ లవ్ అంటారు కానీ it's not first love.
హ్మ్.
There will be one person in their life. ఆ ఒక్క అమ్మాయి మీద వచ్చిన ఫీలింగ్స్ ఉంటాయి కదా, వేరే ఏ అమ్మాయి మీద రావు.
She is mine. నేను మ్యారేజ్ చేసుకుంటే తన్నే చేసుకోవాలి. She is the one అని చెప్పేసేసి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి.
ఆ ఫీలింగ్స్ ఒక్క పర్సన్ మీదనే వస్తాయి.
ఆ!
తర్వాత you told అంటే మూవ్ ఆన్ అయిపోవచ్చు, డిఫరెంట్ పర్సన్ రావచ్చు, but you know that is that only, no matter how better this is.
అంటే <laughs> అలా కాదు విక్రమ్. యాక్చువల్‌గా యెస్. చాలా మంది బాయ్స్‌లో, గర్ల్స్‌లో లవ్ స్టోరీస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే once if they get married డెఫినిట్‌గా వైఫో, హస్బాండో వీళ్ళే.
అదే చెప్తున్నా నేను, నెక్స్ట్ ఇంకో అమ్మాయిని లవ్ చేస్తాను అనుకోండి, చాలా ఎక్కువగా లవ్ చేస్తా, చాలా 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 ఎక్కువగా లవ్ చేస్తా, ఆర్ లైక్ చాలా పిచ్చిగా లవ్ చేస్తా.
యాహ్! హ్మ్.
నేను నెక్స్ట్ ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తే కూడా మ్యారేజ్ చేసుకుంటా, you know this all there in my mind, ఇవన్నీ చేస్తా.
ఓహ్! ఓకే. ఓకే.
But what I feel for her, తన గురించి నేనైతే ఫీలింగ్స్ ఫీల్ అయినానో అవి సేమ్ తిన మీద అయితే డెఫినెట్గా ఉండవు.
హ్మ్.